బులెటిన్లో ముందుగా నల్గొండ జిల్లా నుంచి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిట్యాల మండలం చిన్నకాపర్తిలో డ్రైనేజీలో బ్యాలెట్ పేపర్లు కనిపించాయి. ఎస్, డ్రైనేజీలో బ్యాలెట్ పేపర్లు కనిపించడం కలకలం రేపింది. డ్రైనేజీ brs అభ్యర్థి బ్యాలెట్ పేపర్లు కొట్టుకుపోతూ కనిపించడం చర్చనీయాంశంగా మారింది డ్రైనేజీలో. దీనిపై ఎన్నికల అధికారులు, పోలీసులకు brs నేతలు ఫిర్యాదు చేశారు. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో ఇక్కడ brs పై గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. అయితే ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందంటూ brs అభ్యర్థి భిక్షం ఆరోపిస్తున్నారు.
లొల్లి అవుతుంది. అన్ని మొత్తం కత్తెర గుర్తు అన్నీ అయ్యి.
నల్గొండ జిల్లా చిట్యాల మండలం చిన్నకాపర్తి నుంచి మనం చూస్తున్నాము ఈ విజువల్స్. అక్కడ డ్రైనేజీలో బ్యాలెట్ పేపర్లు కనిపించడం కలకలం రేపింది. డ్రైనేజీలో brs అభ్యర్థి బ్యాలెట్ పేపర్లు కొట్టుకుపోతూ కనిపించాయి. వెంటనే అక్కడ ఉన్నవారు సమాచారం ఇస్తే ఆ brs కార్యకర్తలు వచ్చి వాటిని తీశారు. దానిపై ఎన్నికల అధికారులకు, పోలీసులకు brs నేతలు కంప్లైంట్ ఇచ్చారు. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి brs పై గెలిచారు, విజయం సాధించారు. అయితే ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందంటూ దానికి ఇదే సాక్ష్యం అంటూ brs నేతలు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా brs సర్పంచ్ అభ్యర్థి భిక్షం ఈ ఆరోపణలు చేస్తున్నారు.
కత్తెర గుర్తు అన్నీ అయ్యి.